ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చూస్తున్నారు గడ్డి, గరక గడ్డి, దుర్వ అంటాం. ఈ దుర్వ గురించి మనం అంతకుముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం. అంటే గరకగడ్డి గణపతిని మనం రోజు పూజ చేయడానికి వాడటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని తెలుసుకున్నాం. అలాగే ఈ గరకగడ్డితో అద్భుతమైన ఆయుర్వేద లాభాలు, అలాగే తంత్ర లాభాలు కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. ఒక 10 లాభాలు తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. గడ్డే కదా అని తక్కువ అంచనా వేయమాకండి, ఎందుకంటే శాస్త్రంలో దీని గురించి చాలా గొప్పగా, అంటే అద్భుతమైన శక్తిని ఇచ్చే ఒక వనరుగా చెప్పడం జరిగింది పురాణాల్లో. అలాగే అథర్వణ వేదంలో ఈ మొక్క గురించి చాలా వివరణాత్మకంగా వివరణ ఉంది. మీకు సామాన్యులు మనం ఏమంటే తక్కువ అంచనా వేస్తుంటాం. ప్రకృతిలో ఉన్న శక్తిని మనం సాధన ద్వారా పొందినప్పుడు ఎలాంటిదైనా సాధించగలుగుతాం, లాభాలు పొందగలుగుతాం. ఇప్పుడు ఈ ఉపయోగం ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతాం తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. చాలా వీడియోస్ చేశాను, దగ్గర దగ్గరగా 800 వీడియోస్ ఉన్నాయి ఛానల్లో. ఒక సమస్యకి 10 నుంచి 15 వీడియోస్ ఉంటాయి. మీకు ఆ సమయము, ఆ పదార్థము చేయగలిగే సంకల్పం కలిగినప్పుడు చేయండి, లేదంటే చేయమాకండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు, ఆయుర్వేద ఉపయోగాలు ఆ పదార్థాలు దొరికినప్పుడు మాత్రమే చేయాలి. అది మన మనసు అంగీకరించినప్పుడు మాత్రమే చేయాలి. మనం ఈ గరకతో లాభాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీరు ఎవరైనా సరే కొంచెం గరకను తీసుకొని దాన్ని మీరు తావీజులో కానీ, లేదంటే ఒక చిన్న ఒక ఈ 21 పూసలు కానీ, లేదంటే 7, 21 లేదా 11 పూసలు, ఇలా గరక పూసలు తీసుకొని తావీజులో పెట్టి మెడలో వేసుకున్న మీకు, లేదంటే మామూలుగా ఆ జేబులో, అంటే గుండెపోటు ఉంది, గుండె సమస్యలు ఉన్నాయి, అంటే రక్తపోటు సమస్యలు ఉన్నాయి, గుండెకి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అనుకునేవారు ఎవరైనా తావీజులో కానీ, లేదా జేబులో కట్టకట్టుకొని ప్రతిరోజు మీకు బాగా ఎక్కువ దొరికితే కట్టకట్టుకొని జేబులో పెట్టుకున్నా, మీ ఎడం జేబులో పెట్టుకున్నా, అంటే ఎడం పక్కనే కదా గుండె ఉండేది, లేదంటే జంజం వేసుకుంటాం మామూలుగా, జంజం వేసుకున్నప్పుడు దంజాన్ని కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది చెవులో కూడా పెట్టుకుంటారు.
చెవిలో కూడా పూజ చేసిన తర్వాత చెవిలో కూడా పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల కలిగే లాభం చాలామందికి తెలియదు. మనకి గుడిలో పూజారి గారు చెప్తుంటారు చెవిలో పెట్టుకోండి అని, చాలామంది తెలియదు. అనారోగ్య సమస్యల్లో గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు మీరు గనక ఇలా పెట్టుకుంటే, ప్రతిరోజు గనక మీరు పెట్టుకుంటూ ఉంటే మీకు కొన్ని రోజులకి గుండెకి సంబంధించిన సమస్యలకి ఇబ్బందులు ఏదైతే ఉంటాయో అవి తగ్గుతాయి. అలాగే గుండెకి అంటే మనకి మామూలుగా గుండె పక్కన పెట్టుకోవాలి, కుడి పక్కన కాదు ఎడమ పక్కన పెట్టుకోవాలి. అలాగే మీలో కోపం తగ్గుతుంది. బాగా కోపం వస్తుంది అనేవారు ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే ఎదుటి వ్యక్తిని చూడంగానే కొంతమందికి చిరాకు వస్తుంది, మాటి మాటికి చిరాకు చికాకు వస్తుంది మనిషిని చూడంగానే. ఆ కోపం కూడా చిరాకు కూడా తగ్గుతుంది. చిత్రంగా ఉంది కదా, ప్రయత్నించే చూడండి. గడ్డే ఇది ఎక్కడైనా సంపాదించవచ్చు, కానీ మలమూత్రాదులు జంతువులు విసర్జించే ప్రదేశంలోనూ మనుషులు విసర్జించే ప్రదేశంలో తీసుకోమాకండి. పార్కుల్లోనూ ఇలా కుండీల్లో పెంచుకుని కూడా వాడుకోవచ్చు. అలాగే రెండో పాయింట్ చెప్తాను. చాలామంది సన్యసించిన వారు, సాధువులు, వీరందరూ భోజనం వారందరికీ వారు వండుకుంటారు. వారు కొంతమంది దగ్గర అంటే సాధువులు అయితే తీసుకోరు, వేరే వారు భోజనం వండిస్తే తీసుకోరు, దాని మీద ఆ ప్రభావం ఉంటుందని. వారికి ఒకసారి సమయానికి వండుకోలేనప్పుడు వారు ఏం చేస్తారంటే ఈ గడ్డిని రసాన్ని ఉదయాన్నే సూర్యోదయం అయిన తర్వాత ఉదయాన్నే 2-3 చుక్కలు చక్కగా గడ్డి రసాన్ని పిండుకొని వారు తీసుకుంటూ ఉంటారు. భోజనం లేట్ అవుతుందన్నప్పుడు జ్యూస్ని, దానివల్ల వారికి ఆ రోజు ఒక అద్భుతమైన శక్తి వస్తుందని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది ఎక్కువగా నేను చూసింది నర్మదా నదీ ప్రాంతంలో, నర్మదా నది ప్రదక్షిణ చేస్తున్న సమయంలో సాధువులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది నేను నా స్వానుభవం. అలాగే కొంతమంది మామూలుగా అంటే ఇది జ్యూస్గాను పచ్చళ్ళుగా కూడా వాడుతూ ఉంటారు. ఆయుర్వేద పరంగా మానసికమైన శక్తి పెరగడానికి దీన్ని వాడుతూ ఉంటారు, చాలామంది వాడుతూ ఉంటారు ఆయుర్వేదంలో. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మూడో పాయింట్ చెప్తాను. దీన్ని ఎవరైనా తీసుకోవచ్చు, ఆడవారు మగవారు అని ఏం లేదు, ఎవరైనా ఏ సమయంలో తీసుకోవచ్చు. మంచి జ్ఞాపక శక్తి పెరగడానికి ఇది వాహకంగా ఉపయోగపడుతుంది. అలాగే నాలుగోది ఏంటంటే, మీ పిల్లలకి చదువు మీద శ్రద్ధ లేదు, వారికి శ్రద్ధ పెరగడానికి, మనోధైర్యం పెరగడానికి మనం ఇది ఉపయోగించుకోవచ్చు. అలాగే చాలామందికి రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టదు, చెడు కళ్ళు వస్తూ ఉంటాయి. వారు ఏం చేయాలంటే 7 కానీ 21 కానీ గరక పూసలు తీసుకొని, వీటిని చిన్న చిన్న పూసలు తీసుకొని ఇంత మొక్క తీసుకోండి.
చక్కగా ఒక లోటా నీళ్ళు తీసుకోండి. అది స్టీల్ గ్లాస్ అయినా ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, ఇలా లోటా అయినా పర్వాలేదు. దాంట్లో ఈ 7 పూసలు కానీ లేదా 21 పూసలు గరక పూసలు వేసి మీ బెడ్రూమ్లో మీరు పడుకునే దగ్గర పక్కన మంచం పక్కన పెట్టండి. మీకు ఇలా చేస్తూ ఉంటే అద్భుతమైన నిద్ర వస్తుంది. ప్రాక్టీస్ చేసి చూడండి. గడి ఖర్చు అయ్యేది కాదు, మన పెద్దలు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. కానీ మూత పెట్టవద్దు, దాని మీద మూత పెట్టవద్దు, మంచి నిద్ర పడుతుంది. అలాగే చెడు కలలు రాకుండా ఉంటాయి. మీరు నిద్ర లేచిన తర్వాత ఈ లోటాలో ఉన్న నీళ్లు, ఆ గడ్డిని మీరు ఏదైనా మొక్కలు ఉంటే మొక్క మొదల్లో పోయండి, కుండీ ఉంటే కుండీలో పోసేయండి. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. చాలామందికి మనకి సైట్ ఉంటుంది, అంటే కంటి చూపు తక్కువ ఉంటుంది. కొంతమందికి ఆయుర్వేదంలో గరకని తినమని చెప్తూ ఉంటారు కంటి చూపు పెరగడానికి. దీన్ని జ్యూస్గా కూడా తీసుకొని వాడుతూ ఉంటారు, దానివల్ల కూడా తగ్గుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ గరకని చక్కగా రసం తీసుకొని కంటిలో వేస్తూ ఉంటారు. వారికి దగ్గర చూపు కానీ దూరపు చూపు కానీ తగ్గిన వారికి మైనస్లో ఉన్న ప్లస్లో ఉన్న అది సరిగా అవుతుందని ఆయుర్వేదం చెప్తుంది. ఇది చిత్రంగా అనిపించవచ్చు, కానీ చాలా చాలా నిజం. మీరు ఆయుర్వేద డాక్టర్ని అడగండి, చెప్తారు. అలాగే మీరు గరకగడ్డిని కొంచెం ఎక్కువ దొరికిందనుకోండి, మిక్సీలో వేసుకొని జ్యూస్ తీసుకుని దాన్ని మనం కంట్లో ఒక చుక్క 2 చుక్కలు వేసుకోవచ్చు. ఆ జ్యూస్ కూడా ఒక 1 టేబుల్ స్పూను 2 టేబుల్ స్పూన్స్ కూడా తీసుకోవచ్చు. కొంతమంది గ్లాస్ గ్లాస్ తాగుతూ ఉంటారు. అది ఎలాంటి సమయంలో చేస్తారో చెప్తాను. మీకు లూజ్ మోషన్స్ అవుతున్నాయి, అలాగే యూరిన్ ఎక్కువగా వెళ్తుంది, కొంచెం గరక తీసుకొని శుభ్రం చేసి ఎంత మొక్క అయినా తినండి రోజు, లూజ్ మోషన్ సమస్య తగ్గుతుంది. ఇదేంటంటే గేదెలు తింటాయి, మనుషులు తినచ్చా? మనం గడ్డి ద్వారా వచ్చి అన్నమే తింటున్నాం, గడ్డి తింటే తప్పులేదు. కానీ ఇది అద్భుతమైన శక్తి కలిగిన ప్రకృతి వరం. అలాగే మీకు గమనిస్తే ఒకటి చెప్తాను, మన గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి బాగా తెలుసు. అలాగే అడవిలో జంతువులు కూడా ఈ గరక గడ్డిని తింటూ ఉంటాయి. అదేంటంటే మాంసం తింటాయి కదా మీరు అనొచ్చు. కుక్కలు కానీ, పిల్లులు కానీ, అలాగే సింహాలు కానీ, పులులు కానీ, వాటికి తిన్న ఆహారం అరగనప్పుడు వాటిలో ఈ గడ్డి తిని కక్కుతాయి, మళ్ళీ లోపలికి తీసుకొని కక్కుతూ ఉంటాయి. ఆ ఏదైతే డైజెషన్ సిస్టమ్ ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు అది ఈ గరక అలాగే మింగేస్తాయి, ఉండలు ఉండలుగా మింగి కక్కేస్తుంటాయి.
వాటికి ఆ కడుపులో ఉన్న సమస్య తగ్గుతుందన్నమాట. అలాగే లాస్ట్ పాయింట్ చెప్తాను. ఎవరైనా సరే ఎక్కువగా ఎసిడిటీ, గ్యాస్ నొప్పితో బాధపడుతున్నారు, ఉదయం నిద్రలేవగానే గరకగడ్డి జ్యూస్ తాగండి. 2-3 అంటే 2-3 చుక్కలు కానీ, లేదంటే ఒక స్పూను, టేబుల్ స్పూన్ కన్నా తక్కువని తీసుకోండి పరగడుపునే. కొన్ని రోజుల్లో మీకు ఈ సమస్య నుంచి బయటపడతారు. చిత్రంగా ఉంది కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఈ గడ్డితో తాంత్రిక ప్రయోగాలు అయితే చాలా చాలా అద్భుతమైన ప్రయోగాలు ఉన్నాయి. ఆయుష్ పెంచుకునేవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ముందు ముందు వీడియోలో చెప్తాను. ఎందుకంటే మిత్రులారా, ఇవన్నీ కూడా మన పూర్వీకులు ఎన్నో గ్రంథాల్లో నిక్షిప్తం చేశారు. మనకి చేసుకోగలిగేవి దొరికే పదార్థాలు, అలాగే మొక్కలు, ఇంటి దగ్గర మొక్కలు పెంచుకొని మనం చేయటం వల్ల కొన్ని వేల రోగాలకు దూరంగా ఉండవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా గణపతి యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు నేను కుండీలో చాలా పెంచుతూ ఉంటాను. ఇందులోనే చాలా మొక్కలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి గరకగడ్డి మనం పెంచాము అంటే అది చాలా బాగా పెరుగుతుంది. ఖాళీ ప్రదేశం ఉన్నప్పుడు గడ్డే కదా తక్కువగా చూడమాకండి. అది మన జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక ఆయుధం. ఓకే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చితేనే లైక్ చేయండి. అలాగే నచ్చితేనే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. 10 మంది బాగుండాలనుకున్నప్పుడు ఇలాంటివి మనకు చాలా రేర్గా దొరుకుతాయి. చెప్పేవారు కూడా తక్కువ మంది ఉంటారు. ఇవి లాభాపేక్షతోనో లేకపోతే యూట్యూబ్లో మీరు పూర్తి వీడియో చూస్తే ఆ వీడియోకి టైం వస్తే, అంటే ఎక్కువ టైం చూసి యాడ్స్ మీరు చూస్తే మాకు డబ్బులు వస్తాయేమో, కానీ వీటిని చూసేవాళ్ళు కూడా తక్కువే ఉంటారు. ఈ సబ్జెక్ట్ని చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఆయుర్వేదం, తంత్ర జ్యోతిష్యం వీటిలో నిజాలు మనకు తెలియదు కాబట్టి మనం అన్నిటిని తప్పుగా భావిస్తాం. ప్రాక్టికల్గా చేసిన వారు దీన్ని వదలలేరు. ఇలాంటి విషయాలని మీరు నమ్మినప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. నమ్మకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే నచ్చకపోతే ఇలాంటి వీడియోల్ని ఫాలో కూడా కావద్దు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి టైం ఇంపార్టెంటే. కొంతమందికి ఎక్స్ప్లెనేషన్ నచ్చదు, కొంతమంది షార్ట్కట్లో చెప్పేస్తే అర్థమైపోద్ది అంటారు. 90 మంది 100లో 10 మందికి షార్ట్కట్లో అర్థమవుతుంది. 90 మందికి ఎక్స్ప్లెనేషన్ చేసినా మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చూడరు కాబట్టి. పూర్తి వీడియో చూస్తే ప్రతిదీ అర్థమవుతుంది. అర్థం కాకపోతే ఏ ఉపాయాన్ని కూడా చేయవద్దు. అందులో నేను నిర్మమాటంగా చెప్తాను. అలాగే మీరు చాలామంది అంటున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామని నోటిఫికేషన్ రావడం లేదని. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ని 70% పీపుల్ అంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తూ ఉంటారు. అందరు సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్ చేస్తూ ఉంటారు, సబ్స్క్రైబ్ చేయరు, కామెంట్ చేస్తూ ఉంటారు. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు కామెంట్ చేస్తే నేను ప్రతి పెట్టే వీడియో మీ అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏ వీడియో షేర్ చేసినా మీకు వస్తుంది. పాత వీడియోలు కూడా అలా షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే అందరూ అన్నీ చేయలేరు.
ఏదో ఒకటి చేయగలిగితే, 100లో ఒకటి చేయగలిగిన ఆ పరాదేవ సంకల్పం వల్ల మనం అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులరా, గరకతో కూడా దగ్గర దగ్గరగా 7-8 ఉపాయాలు చెప్పాను, చూడండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.